ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురువర్య, వైద్యనాథుడు అంటారు కదా, ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆయన చరిత్ర వివరించగలరా అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. త్రేతాయుగంలో రావణ బ్రహ్మ లంకా నగరాన్ని పరిపాలించేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. ఒకసారి రావణుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేశాడు. ఎంతకాలమైనా శివుడు ప్రత్యక్షం కాలేదు. ఇక లాభం లేదు, ఇది కాదు పని అనుకుని హోమగుండాన్ని ప్రజ్వలింపజేశాడు. అందులో తన తలను నరికివేశాడు. శివుడు ప్రత్యక్షం కాలేదు. రావణుడు ఆగలేదు. ఒకటి తరువాత ఒకటిగా 9 తలలను నరికి అగ్నిగుండంలో వేశాడు. శివుడు కరుణించలేదు. చివరగా తన 10వ తలను కూడా ఆహుతి చెయ్యాలనే తలంపుతో నరకబోయాడు. వెంటనే శివుడు ప్రత్యక్షమై, భక్త, నీ భక్తికి పట్టుదలకు మెచ్చాను, ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. శివుని అనుగ్రహం కలగగానే రావణుని తలలన్నీ యథాస్థానానికి వచ్చేశాయి. అప్పుడు ఆ భక్తాగ్రేసరుడు, దేవదేవ మహాదేవ, సర్వకాల సర్వావస్థల యందు నిన్ను తనివితీరా చూడాలన్నదే నా కోరిక. నువ్వు కైలాసములో, నేను లంకలో ఉంటున్నాము. భక్తుడు ఉండే చోటనే భగవంతుడు ఉండాలి కదా. కానీ భక్తుడు ఒకచోట భగవంతుడు ఒకచోట ఉండవచ్చునా? అది మంచి పద్ధతి కాదు కదా. అందుకని పత్ని పుత్ర పరివార సమేతంగా నువ్వు నా లంకలోనే ఉండవలసింది అన్నాడు. ఆ మాటలు విన్న దేవదేవుడు, దానవేంద్ర, నీ కోరిక సమంజసముగానే ఉన్నది. కానీ నేను కైలాసము నుంచి కదలి రావడం అనేది దుస్సాధ్యము. అందుచేత నా స్వరూపమైన ఆత్మలింగాన్ని ఇస్తాను. దాన్ని తీసుకుపోయి లంకలో ఉంచుకో. ప్రతినిత్యము ఆ లింగంలో నన్ను వీక్షించు. అయితే మార్గమధ్యంలో ఎక్కడా దీన్ని నేల మీద మాత్రం ఉంచకు అని ఆత్మలింగాన్ని అతని చేతికి ఇచ్చాడు. రావణుడు ఆ లింగాన్ని తీసుకుని వస్తున్నాడు. మార్గమధ్యలో ఒక శ్మశానం దగ్గర అతనికి మూత్ర విసర్జన చేయవలసిన అవసరం వచ్చింది. ఆత్మలింగాన్ని చేతిలో ఉంచుకుని మూత్ర విసర్జన చెయ్యలేడు కదా. అలా అని లింగాన్ని నేల మీద ఉంచలేడు. ఏం చెయ్యాలి? అలా ఆలోచిస్తున్న సమయంలో దూరాన ఒక గొల్ల పిల్లవాడు కనిపించాడు. ఆ బాలుణ్ణి పిలిచి అతని చేతికి శివలింగం ఇచ్చి తాను మూత్ర విసర్జనకు వెళ్ళాడు. అప్పటి వరకు చిన్నగా ఉన్న శివలింగము బాలుని చేతిలోకి వెళ్ళగానే ఆకారము బరువు పెరగడం మొదలుపెట్టింది. అలా పెరిగి పెరిగి బాలుడు మోయలేనంత బరువు అయ్యింది. దాంతో ఆ బాలుడు ఆ లింగాన్ని క్రింద పెట్టేశాడు. రావణ బ్రహ్మ తిరిగి వచ్చాడు. ఆత్మలింగం నేల మీద పెట్టి ఉన్నది. విషయం చెప్పాడు బాలుడు. చెయ్యగలిగింది లేదు. దుఃఖించాడు రావణుడు. లింగాన్ని పైకెత్తడానికి ప్రయత్నం చేశాడు. అది పాతాళలోకం దాకా కూరుకుపోయింది. ఎన్ని విధాలా ప్రయత్నం చేసినా ఆత్మలింగాన్ని పైకి తీయలేకపోయాడు. ఆఖరుగా ఆ లింగాన్ని పరిపరి విధాలా పూజించి లంకా నగరానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మాది దేవతలంతా వచ్చి ఆత్మలింగాన్ని దర్శించి, దేవదేవా, ఈ శ్మశాన భూమిలో వెలిసావు కాబట్టి నిన్ను అర్చించిన వారికి రోగాలు కుదుటపడేటట్లు, వారి ఆరోగ్యం కుదుటపడేటట్లు దీవించి వైద్యనాథుడనే పేరుతో వెలసిల్లవలసిందిగా ప్రార్థించారు అంటూ వైద్యనాథుని వృత్తాంతం వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.